అశ్రువులు స్రవించాయి. పిళ్ళే అక్కడే బాబా చరణాలను కౌగలించుకున్నాడు. అతని కంఠం గద్గదమై అతని నోట మాట పెగల్లేదు. మరొక అనుభవాన్ని చెప్పి ఇక్కడికి విభూతి ప్రభావాన్ని ముగిస్తాను. భక్తి భావాలను అనుసరించి అనుభవాలు కలుగుతాయి. ఇదే ఈ గ్రంథం యొక్క సారం. ఒకసారి మాధవరావు యొక్క తమ్మునికి కష్టం వచ్చినప్పుడు విభూతి అతని ఆపద తొలగింది. ఇటువంటి విభూతి ప్రభావాన్ని నేనెంతని వర్ణించను. గ్రంథి జ్వరం మొదలగు అన్ని రోగాలకు అటువంటి అత్యంత ఉత్కృష్టమైన ఔషధం మరొకటి లేదు. సావుల్ విహీర్ వద్ద ఉన్నప్పుడు బాపాజీ భార్యకు జ్వరం వచ్చింది. ఆమె తొడపై గడ్డరాగా బాపాజీ చాలా ఆందోళన పడ్డాడు. భయంకరమైన రాత్రి సమయంలో భార్య ఆవేదన చూచి బాపాజీ భయపడిపోయాడు. అతని ధైర్యం సడలిపోయింది. ఆ రాత్రికి రాత్రి భయంతో వణికిపోతూ పరుగున షిరిడీకి వచ్చి అన్నతో వృత్తాంతాన్నంతా చెప్పాడు. రెండు గడ్డలు లేచాయి. ఆమె జ్వరంతో కాలిపోతుంది, చాలా బాధపడుతూ ఉంది. నాకు మంచి లక్షణాలు ఏవీ కనిపించడం లేదు, వచ్చి నీ కళ్ళతో చూడని చెప్పాడు. బాపాజీ దీనంగా చెప్పగా మాధవరావు కూడా భయాందోళన కలిగాయి. నోరు ఎండిపోయింది, మనసు నిలకడగా లేదు. మాధవరావు తెలివిగలవాడు గనక గడ్డలు అనగానే అతనికి విషయం అర్థమై అదురు పుట్టింది. గ్రంథి జ్వరం అంటే ప్లేగు ప్రాణాంతకమని అందరికీ తెలిసిందే. శుభకార్యమైన అశుభకార్యమైన, మంచి అయినా చెడు అయినా ముందు సాయిబాబాను సంప్రదించటం షిరిడిలో పరిపాటి. భక్తుల కష్టాలను తొలగించేది వారే కనుక వారు చెప్పినట్లుగా ఆచరించడం అలవాటు. అటువంటి ఎన్ని అనుభవాలను వర్ణించగలము. ఆ పద్ధతిని అనుసరించి మాధవరావు ముందుగా బాబాకు సాదరంగా సాష్టాంగ నమస్కారం చేసి, జయ జయ సాయినాథ, అనాథలమైన మమ్ము అనుగ్రహించండి. ఇప్పుడు ఈ కష్టం ఎందుకు లేని చింత పుట్టుకొచ్చింది. మిమ్ము కాక వెళ్ళి వేరే ఎవరిని యాచించను బాబా. ఆ స్త్రీని ఆశీర్వదించి ఆమె బాధను నివారించండి, ఈ కష్టాన్ని తొలగించండి. మీరు తప్ప మాకు సాయం చేసేవారు ఎవరున్నారు? దుర్భరమైన జ్వరాన్ని ఉపశమింపజేసి మీ మాటను నిలబెట్టుకోండి అని వేడుకుని వెళ్ళటానికి అనుమతిని కోరాడు. బాబా అతనితో ఈ అపరాత్రిని వెళ్లకు, విభూతినిచ్చి పంపు అని చెప్పారు. అల్లా మాలిక్ మన తండ్రి, ఏ జ్వరమైనా ఎటువంటి గడ్డ అయినా దానంతటది తగ్గిపోయి తప్పక హాయి కలుగుతుంది. రేపు తెల్లవారుగానే సావులు విహీరుకెళ్ళిరా, ఇప్పుడు వెళ్ళాలని ఆరాటపడకు, ఇక్కడే నిశ్చింతగా ఉండు. రేపు వెళ్ళిరా, అనవసరంగా దుఃఖపడకు, విభూతిని రాసుకుని భక్తిగా సేవిస్తే చాలు, ఎందుకు భయపడటం అని చెప్పారు. బాబా మాటల విని బాపాజీ భయపడ్డాడు. అతనికి నిరాశ కలిగింది. మాధవరావుకు మూలికల ఆకుల వైద్యం వైద్యం తెలుసు, కానీ ఇప్పుడు అవేవి ఉపయోగపడవు. ఒక్క సాయిబాబా అనుగ్రహం తప్ప ఔషధాలు తగ్గించలేవన్న రహస్యాన్ని మాధవరావు బాగా ఎరుగును. కనుక బాబా ఆజ్ఞను శిరసా వహించి విభూతిని పంపించి తాను షిరిడీలోనే నిశ్చింతగా ఉన్నాడు. బాపాజీ మాత్రం నిరాశ వెళ్ళిపోయాడు. భార్య శరీరానికి విభూతిని రాసి కాస్త నీళ్ళ కలిపి కడుపులోకి త్రాగించగా బాగా చెమటలు పట్టి ఆమె బాగా నిద్రపోయింది. మర్నాడు సూర్యోదయం అయ్యేసరికి ఆమెకు ప్రాణం బాగా కుదుట పడింది. జ్వరం లేదు, విషమగడ్డలు లేవు. బాపాజీకి ఆశ్చర్యం కలిగింది. ఇక్కడ మాధవరావు